నమస్కారం. 5వ ఎపిసోడు. ఆ అరుపుకి రవి పరిగెత్తుకొచ్చాడు. డాక్టర్ని తీసుకురానా అక్క? ఏడు మొహంతో అడిగాడు. అంత చీకట్లో ఆ చిన్న పిల్లాడిని పంపించడం ఇష్టం లేదు కళ్యాణికి. నేను వెళ్తానులేమ్మా అంటూ తండ్రి వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చాడు. తల్లికి దగ్గుతెర తెరలు తెరలుగా వస్తుంది. దగ్గినప్పుడంతా ఆవిడ రక్తం కక్కుకుంటూనే ఉంది. ఆవిడకి అంతకుముందు అప్పుడప్పుడు దగ్గొచ్చేది. అలాంటప్పుడు రక్తం పడింది. కానీ ఇంత విపరీతంగా రక్తం ఎప్పుడూ పోలేదు. ఆవిడ తెగ ఆయాసపడిపోతోంది. నుదుటి మీద స్వేద బిందువులు మెరుస్తున్నాయి. కళ్ళు మరీ తోసుకుపోయాయి. చెంపలు పీక్కుపోయాయి. డాక్టర్ వచ్చి ఒక ఇంజెక్షన్ ఇచ్చాడు. ఏదో మీ తృప్తి కోసం ఆ ఇంజెక్షన్ అయినా ఇచ్చాను, లాభం లేదమ్మా అంటూ సానుభూతి దృక్కొకటి విసిరి వెళ్ళిపోయాడు. బావురుమంది కళ్యాణి. అది చూసి రవి అమ్మా అంటూ ఏడు పందుకున్నాడు. తండ్రి తల్లి తల దగ్గర కూర్చుని గుడ్డలు నోట్లో గుక్కుకుని మౌనంగా విలపిస్తున్నాడు. భర్తని చిన్నపిల్లాడు మాదిరిగా చూసుకునేది ఆవిడ. ఎప్పుడైనా పుట్టింటికి వెళ్తే రెండో రోజునే ఆమెని రమ్మని చెప్పి ఉత్తరం రాసేవాడు ఆయన. రాకపోతే మూడో రోజు ఆయనే స్వయంగా వెళ్ళి తీసుకొచ్చేవాడు. ఆవిడని ఒక్క నిమిషం కూడా చూడకపోతే ఆయనకు తోచేదే కాదు. ఆవిడ ఇంకా శాశ్వతంగా తనకి కనిపించదు అన్న భావం తట్టగానే ఆయనకి జీవితం మీద అప్పుడే విరక్తి పుట్టేసింది. ఇరుగు పొరుగు వచ్చారు. అంతా తమకు తోచినట్టు ధైర్యం చెప్పారు. తల్లి కాసేపటికి కళ్ళు విప్పింది. చుట్టూరా చూసింది. కళ్యాణిని దగ్గరికి రమ్మని పిలిచింది. నాన్నేరి? తండ్రి ఆవిడ దగ్గరికి వచ్చి ఎముకల పోగులా ఉన్న ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. ఆవిడ కళ్ళ నుంచి అశ్రువులు ధారగా కారుతున్నాయి. ఆవిడ పెదవులపై మందహాసం తొంగి చూసింది. భగవంతుడు పసుపు కుంకుమలతో మీ చేతుల్లో పోయే అదృష్టం ప్రసాదించాడు. ఆయన కండువా ముఖానికి అడ్డం పెట్టుకున్నాడు బాధగా. పద్మ ఏది? పద్మకి ప్రైవేట్ క్లాస్ ఉంది కదమ్మా, ఇంకా రాలేదు. అబద్ధం ఆడింది కళ్యాణి. రాజు ఎక్స్కర్షన్కి వెళ్ళాడు. అది అబద్ధమే. రవిని దగ్గరికి తీసుకుంది ఆవిడ. అమ్మా కళ్యాణి, పద్మ, రాజు, రవి వీళ్ళకి నువ్వు అక్కవి కాదమ్మా. రేపటి నుంచి వాళ్ళకి నువ్వే అమ్మవి నాన్నవి. జాగ్రత్తగా చూసుకో అమ్మా. ఆయనకి ఏమి తెలియదు. దగ్గొచ్చింది, బళుక్కున రక్తం కక్కింది, అంతే. ఆవిడ జీవనజ్యోతి ఆరిపోయింది. ఆ ఇల్లు రోదనలతో ప్రతిధ్వనించింది.
ఏడుస్తున్నది ఎవరో లేచి చూద్దామనుకుంది సునంద. ఓ అరగంట నుంచి సన్నగా ఎవరో వెక్కి వెక్కి పడుతూ ఏడుస్తున్న శబ్దం వినిపిస్తోంది ఆ అమ్మాయికి. ఫ్యాన్ ఆఫ్ చేసి దగ్గరికి చేరవేసి ఉన్న తలుపుల సందులోంచి తొంగి చూసింది. శ్రీదేవి దిండులో ముఖం దూర్చి వెక్కి వెక్కి పడి ఏడుస్తోంది. ఆమె భర్త సత్యనారాయణరావు ఆమె తల నిమురుతున్నాడు. ఆ దృశ్యం తిలకించగానే సునంద కళ్ళు చెమ్మగిల్లాయి. కష్టసుఖాల్లో పాలు పంచుకోవడానికి ఓ తోడు కావాలన్నారు, అందుకే కాబోలు. తనకెవరున్నారు తోడు నీడ? అసలు తనకి జన్మలో వివాహం అవుతుందా? అందరిలా తను పిల్లల్ని కంటూ భర్తతో స్వర్గ సుఖాలు అందుకుంటుందా? ఆ భావన రాగానే సురేంద్ర ఆమె కళ్ళలో మెదిలాడు. అతనెంత ఉత్తముడు! రాధ నిజంగా పెట్టి పుట్టింది. అతడు దూరమైతే గాని అతని మంచితనం తెలిసి రాలేదు ఆమెకి. అతనికి ఆమె ఎంతకెంత ఎడమైపోతుందో అంతకంత అతని మీద మమకారం పెరగనారంభించింది. శ్రీ, ఇలా చూడు, నిన్నే చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావో నాతో చెప్పకూడదా? శ్రీదేవి దిగ్గున లేచింది. తెలిసి తెలియని వయసులో బుద్ధి గడ్డి తిని మిమ్మల్ని చేసుకున్నాను. ఒక శూద్రుడి భార్యనని నలుగురు నన్ను వేలెత్తి చూపి చెవులు కొరుక్కుంటుంటే ఏడుస్తున్నాను. సత్యనారాయణ బాధపడ్డాడు. అప్పుడు నువ్వు మరి చిన్నపిల్లవేం కాదు, బిఏ పాస్ అయ్యావు. అయినా నీతో చెప్పాను గుర్తుందా? అందుకు నువ్వు మీరు నన్ను ప్రేమించడం లేదా, నన్ను మోసం చేస్తారా అని అడిగావు. శ్రీ, మర్చిపోయావా? మనకి ముగ్గురు బిడ్డలు. మన ప్రేమకి కానుకగా భగవంతుడిచ్చిన రత్నాలు వాళ్ళు. ఇన్నేళ్ల నుంచి కాపురం చేస్తూ ఇప్పుడు నీకెందుకు ఈ పాడు ఆలోచన వచ్చింది? ఆమె కన్నీళ్లు తుడుస్తూ అన్నాడు. మీది అని చెప్పుకునేందుకు నల్ల పూసైనా ఉందా? గొప్ప పేరైనా ఉందా? ఉందా అంటే అది లేదు. అయినా నా వల్ల వచ్చిన పేరే మీకు. చదువు అంటే యూనివర్సిటీ డిగ్రీలు లేవు. ఎందుకు చేసుకున్నానో ఆనాడు ఇప్పటికీ నాకు అర్థం కావడం లేదు అంది శ్రీదేవి. బహుశా ప్రతిరోజు ఇదే సమస్య నిన్ను వేధిస్తూ ఉండవచ్చు. శ్రీ, నా వల్ల నీకు సుఖం లేదు కదూ? అవునా? శ్రీదేవి పెదవి పెప్పలేదు. శ్రీ, ఇలా చూడు, నీకెప్పుడు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ద్రోహం చేయలేదు. శ్రీదేవి అసహ్యంగా అతని కేసు చూసింది. అయితే నేను మీకు ద్రోహం చేశానంటారా? అలా అనను. కానీ భార్యాభర్తల్లో ఒకరికి మరొకరిపై అసహ్యం కలిగినప్పుడు మరోదారి తొక్కడానికి అవకాశం ఉంటుంది, అంతేనా? కానీ శ్రీ, నువ్వంటే నాకెప్పుడు ప్రేమే, నా ప్రేమ వాడదు. శ్రీ, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. మనం ఇలా చిన్నపిల్లల్లా కొట్లాడుకుంటే ఆ లేత మనసులు ఏమనుకుంటాయి? అందుకే దయచేసి నువ్వు నాకు భార్యగా మెలగనక్కర్లేదు, కనీసం స్నేహితురాలుగానైనా నాతో ఉండాల్సిన బాధ్యత నీకుంది. నీకు తెలుసు. ఆమె సమాధానం ఆశించకుండా తను వెళ్ళిపోయాడు చకచక. అంతా విన్న సునంద ఆశ్చర్యపోయింది.
శ్రీదేవి మీద అసహ్యం, సత్యనారాయణరావు మీద గౌరవం పెరిగాయి. శ్రీదేవి చంచల మనస్కురాలని అర్థం చేసుకుంది సునంద. సునంద శ్రీదేవితో ఆ ఇంటికి వచ్చి అప్పటికి 3 రోజులైంది. శ్రీదేవి ఇల్లు ఏమంత పెద్దది కాదు. 3 చిన్న చిన్న గదులు, నాలుగోది హాలు. హాలన్న పేరే గాని అది ఏమంత పెద్దది కూడా కాదు. ఆ 3 గదుల్లో ఒక గది శ్రీదేవిది. ఆమె గది గోడల నిండా రకరకాల భంగిమల్లో సినిమా తారల క్యాలెండర్లు ఉన్నాయి. 2 గోడ్రేజ్ బీరువాల నిండా రకరకాల చీరలు. ఆమెకు చీరల మీద మోజును తెలుపుతున్నాయి. Spring cot, foam bed, radiogram, షెల్ఫ్లో చక్కగా సర్దిపెట్టిన 4-5 హిందీ ఇంగ్లీషు నవలలు. శ్రీదేవి గది ఒక్కటే బాగుంటుంది. ఆ 3 రోజుల్లోనూ శ్రీదేవి పిల్లలు సునందని పిన్ని పిన్ని అంటూ బాగా చేరికయ్యారు. సత్యనారాయణ గారింటికి చాలామంది స్నేహితులు వస్తూ ఉంటారు. వాళ్ళల్లో ఆడవాళ్ల కంటే మగాళ్లే ఎక్కువ. అతని స్నేహితులని ఆమె స్నేహితులని ఎంతమంది ఉండని శ్రీదేవి గబగబా వెళ్ళి వాళ్ళ మధ్య కూర్చుని వాగడం, వాళ్లతో వాదోపవాదాలు వేయడం సునందకు నచ్చలేదు. శ్రీదేవి మళ్ళీ ఏ నిర్మాత పేరు ఎత్తలేదు. అందుకే సునందే అడిగింది, నేను చెప్పిన నిర్మాత? ఓ అదా, అప్పలరాజు అవుట్డోర్ షూటింగ్ కోసం మైసూర్ వెళ్ళాట, రేపు రాత్రికి వస్తాట చెప్పింది శ్రీదేవి. మా హిందీ నికేతన్ వాళ్ళందరూ తిరుపతి ఎక్స్కర్షన్కి వెళ్తున్నాం, 2 రోజుల్లో వచ్చేస్తాం. శ్రీదేవి వెళ్ళిపోయింది. 2 రోజుల్లో వస్తానని వెళ్ళిన మనిషి 3 రోజులైనా రాలేదు. అప్పలరాజుని కలుసుకుందుకు వెళ్తాము అంటే ఆ విషయం శ్రీదేవి భర్తకి ఎలా చెప్పాలో తెలియక సిగ్గుపడి ఊరుకుంది. పిల్లల బలవంతం మీద వాళ్ళని తీసుకుని అలా చైనా బజారుకేసి ప్రయాణమైంది ఒక సాయంకాలం. దారిలో పిల్లలు హోటల్ అప్సరాలో టిఫిన్ తిందామంటే ఆగింది. ఇష్టం లేకపోయినా వాళ్ళ కోసం హోటల్కి వెళ్ళింది ఆమె. అప్రయత్నంగా ఆమె కళ్ళు ఆ హోటల్లోంచి వస్తున్న ఒక జంట మీద పడ్డాయి. నిర్వీణ్యురాలైపోయింది ఆమె. అతనెవరో ఆమెకు తెలీదు. శ్రీదేవి ఇంటికొచ్చే స్నేహితుల్లో అతని ముఖం ఎప్పుడూ కనిపించలేదు. వాళ్ళిద్దరూ వెంటనే ఆటో ఎక్కేశారు. ఆటో కదిలి వెళ్ళిపోయింది. ఆటో పిల్లలు తల్లిని చూడలేదు. మరి శ్రీదేవి చూసిందో చూడలేదో తెలియదు సునందకి. మరో 3 రోజులు కానీ శ్రీదేవి ఆ ఇంటికి రాలేదు. తను కొనుక్కున్న సిల్కు చీర, గాజులు చూపించింది సునందకి. శ్రీశైలం, నాగార్జున సాగర్ చూసొచ్చాం తడుముకోకుండా చెప్పింది శ్రీదేవి. శ్రీదేవి ఎంత అబద్ధమైనా సరే నిజంగా అని నమ్మేట్టుగా చేయగలదు. అందుకే అనుకుంది సునంద, ఒకవేళ తను అప్సరాల్లో చూసింది శ్రీదేవి పోలికలు గల మరొక అమ్మాయేమో అని. అనుమానం తీర్చుకుందుకు అడిగేసింది కూడా. ఆ మధ్య అంటే ఓ 2 రోజుల క్రితం మిమ్మల్ని నేను అప్సరాలో చూసినట్టు గుర్తు. మాడిపోయింది శ్రీదేవి ముఖం. సునంద అనుమానం తీరిపోయింది. అంతలోనే నవ్వుతూ అంది శ్రీదేవి, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో? మనిషిని పోలిన మనుషులుండరు.
అది సరే, అప్సరా అంటున్నావు, మా వారు మీరు కలిసి వెళ్ళారా? సునంద ఒళ్ళు మండిపోయింది. పరాయి మొగాడితో హోటల్లో గడపడం నా సత్ప్రవర్తనకి సరిపోదు అంది. శ్రీదేవి నవ్వింది. పల్లెటూళ్ళలో పెరిగావు కదా, తొందరలో పట్నవాసానికి అలవాటు పడాలి అంటే కష్టమే. ఆ కల్చర్ త్వరగా అబ్బదు. పరాయి మొగాడితో హోటళ్లకు షికార్లకు పోవడం కల్చరా? కట్టుకున్న భర్త కళ్ళుగప్పి పరాయి మొగాడితో లాడ్జింగుల్లో గడపడం కల్చరా? ఎదిగిన బిడ్డల్నుంచుకొని కూడా పరాయి తోవలు తొక్కడం కల్చరా? శ్రీదేవితో ఇక లాభం లేదని ఈసారి నేరుగా శ్రీదేవి భర్తను అడిగింది సినిమా విషయం. అప్పుడు శ్రీదేవి హిందీ నికేతన్కి వెళ్ళింది. పిల్లలు స్కూల్కి వెళ్ళారు. మీరు నాతో చెప్పలేకపోయారా? ఈ పాటికి అప్పలరాజును మీకు పరిచయం చేద్దును అన్నాడు అతను. శ్రీదేవి తనకేమీ చెప్పలేదని చెప్పాడు అతను. శ్రీదేవి గుణం గ్రహించడం వల్ల సునంద దానికి ఆశ్చర్యపోలేదు. ఆ రోజే సునందని అప్పలరాజు దగ్గరికి తీసుకెళ్లాడు. అప్పలరాజు సునందకేసి రెప్పవాల్చకుండా చూశాడు. అంత అందగత్తె అతడ సినీ ఫీల్డ్లో ఇంతవరకు చూడనే లేదు. సత్యనారాయణరావు అప్పలరాజుకు ఆమెను పరిచయం చేసి వెళ్ళిపోయాడు. సునందగాక ఆ గదిలో ఇంకా ముగ్గురు యువతులున్నారు. వస్తామంటూ విసవిసా నడిచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన వైపే గర్వంగా చూస్తూ అన్నాడు అతను. చూసావుగా, వీళ్ళంతా సినిమా ఛాన్స్ కోసమే వచ్చారు. చుట్టూరా కుక్కల్లాగా ప్రదక్షిణాలు చేస్తున్నారు సినిమా ఛాన్స్ కోసం. సునందని అతడు నువ్వు అని సంబోధించడం ఆమెకు నచ్చలేదు. సన్నగా, బక్కపల్చగా, పొడుగ్గా, నల్లగా ఉన్నాడు ప్రొడ్యూసర్. దుబ్బు జుట్టు, చీకిరి కళ్ళు. మనిషిని ఏ కోణంలోంచి చూసినా అందం కానీ ఆకర్షణ కానీ ఏమాత్రం కనిపించడం లేదు. చాలా అందంగా ఉన్నావు, న్యాచురల్ బ్యూటీ నీది, దొరక్కపోతుందా అన్న ఆశ అంకురించింది ఆమెకి. ఆ మాటతో ఫోటోజెనిక్ కావాలి, న్యాచురల్ బ్యూటీ లాభం లేదు. ఏమైనా నీ ఫోటోలు తెచ్చావా? లేదు. ఏమైనా నాటకాల్లో నటించావా? లేదు. బెల్ నొక్కాడు. బాయ్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. 2 కోకోకోలా పట్రా. నాకు వద్దండి, మొహమాట పడింది. మరేం అనలేదు అతను. ఒకటే బట్రా. బాయ్ ఒకటి తేగానే తాగేశాడు. ఉన్నట్టుండి అప్పలరాజు ఆమె చేతుల్ని పట్టుకున్నాడు. బెదురుతూ చేతుల్ని వెనక్కి లాక్కుంది. ఈ మట్టిగాజులు నీ బంగారు చేతులకి నప్పలేదు అన్నాడు సిగరెట్ పొగ వదులుతూ. మీరు తీయబోయే పిక్చర్ ఎలాంటిది? మాట మార్చింది. చక్కని సోషల్ పిక్చర్. భారత స్త్రీ భర్తే దైవంగా భావిస్తుందని, భారతదేశం పతివ్రతలకి పుట్టిల్లని, భారత స్త్రీ ఏ కారణం వల్ల అయినా వేశ్యగా మారినా తను తన భారత స్త్రీత్వాన్ని మర్చిపోదని, ఆమె అలా వేశ్యగా మారడానికి పురుషులు విషవలయంగా ఆమె చుట్టూరా అల్లుకున్న పరిస్థితులు కారణమని, ఆ వేశ్యకు కూడా ఒక నీతి, నియమం, హృదయం ఉంటాయని, భారత స్త్రీ జీవితాన్ని కన్నుల పండుగగా తీసి సంఘంలో స్త్రీ విలువను పెంచడమే నా ఆశయం ఉద్రేకంగా చెప్పాడు. ఆశయాలు మంచివే. ఆ పిక్చర్లో నువ్వే హీరోయిన్ ఆమెను పరీక్షగా చూస్తూ అన్నాడతను. ఆమె ముఖం పున్నమి వెన్నెలలా వెలిగిపోయింది. అప్పుడే ఆమె టాప్ మోస్ట్ హీరోయిన్ అయిపోయినంత సంబరపడిపోయింది. ఆశలు చూపి పబ్బం గడుపుకొని ఆనక మొహం చాటేయడం అప్పలరాజు సినీ ఫీల్డులో అడుగు పెట్టగానే నేర్చుకున్న గొప్ప విద్య అది. ఆమెను చూడగానే కనిపెట్టేశాడు పిట్ట వల్లో పడిపోయిందని. సిగరెట్ ఆస్ట్రేలో పడేసి తలుపు బోల్ట్ వేసి వచ్చాడు. సునంద బెదిరిపోయి లేచి నుంచుంది. ఆ బెదిరే లేడి కళ్ళే ప్రేక్షకులు కావాలి. బీరువాలోంచి ఒక సీసా తీసి సీలు విప్పి 2 గ్లాసుల్లో ఉంచాడు. ఓ గ్లాసు ఆమెకు అందివ్వబోయాడు. దాని తాలూకు వాసన కడుపులో దేవింది ఆమెకి. వద్దు. ఏ అలవాట్లేదు. ముందు ఇలాగే ఉంటుంది, తర్వాత తర్వాత చాలా బాగుంటుంది. గ్లాస్ ఖాళీ చేసి మళ్ళీ గ్లాస్ నింపుకున్నాడు అతను. అసహ్యం వేసింది సునందకి. తాగు, మళ్ళీ మళ్ళీ అడక్కపోతే ఒట్టు. తాగడం పాపం. అప్పలరాజు పక్కపక్కా నవ్వాడు. పాపమంటే ఎలా ఉంటుంది? మనం పాపంలోనే పుట్టాం, పాపంలోనే పెరిగాం, పాపంలోనే నడుస్తున్నాం. కాబట్టి మనకి పాపం పుణ్యం వల్ల భయం లేదు. నాకసలు దాన్ని చూస్తేనే అసహ్యం. ఈ పాప పుణ్యాలు బేరీజు వేస్తే మనం సినీ ఫీల్డ్కి పనికిరాం. ఎదురుగా వచ్చి రెండు చేతులతో ఆమె బొగ్గలు అందుకుని ముద్దు పెట్టుకోబోయాడు అతను. దూకుడుగా పక్కకు జరిగింది సునంద. ఎందుకంత భయం? నేనంటే మీకు ఇష్టమా? So much. మరి నన్ను పెళ్లి చేసుకుంటారా? పక్కపక్క నవ్వాడు అప్పలరాజు. సునంద అతనికేసి వికారంగా ముఖం పెట్టి అంది. కేవలం ఆశయాలు ఆదర్శాలు ఉండగానే సరికాదు. వాటికి కావలసిన చిత్తశుద్ధి, ఆత్మస్థైర్యం ఉండాలి, అవసరం. ఇలాగే ఉండి సంఘాన్ని మార్చాలి అని అనుకోవడం మీ భ్రమ. సంఘంలో మీరు ఒక మనిషే అని గుర్తుంచుకుంటే కొన్ని వందల మంది స్త్రీల జీవితాలు బాగైనట్లే. Good bye. తలుపు తీసుకుని పరుగులాంటి నడకతో చకచకా వచ్చి కనిపించిన రిక్షా ఎక్కేసింది ఆమె. అటు సినిమాకు తను పనికిరాదు, ఇటు జీవితంలో తోడులేదు. ఇంకెలా బ్రతకాలి? సురేంద్ర గుర్తొచ్చాడు. అతనెంత మంచివాడు. ఎన్నో సమయాల్లో ఒంటరిగా అతనికి కనిపించింది. అతను తనను పల్లెత్తు మాట అనలేదు, ఏ వికార చేష్టలు చేయలేదు. తనకేసి పరీక్షగా చూసిన పాపాను కూడా పోలేదు. సద్గుణం, సచ్చీలం అంటే అవే. సురేంద్ర దగ్గరికి వెళ్తే మళ్ళీ వెలువుంటుందా? ఆ దుర్గమ్మ తనని గడప తొక్కనివ్వదు కదా. రాధా సురేంద్రల జీవితాల్లో కల్లోలాన్ని రేపిందాన్ని అవుతానేమో. వద్దు. మరెలా? ఇక ముందు జీవితం ఎలా? భగవాన్, నాకేది దారి? ఒంటరిగా గదిలో కూర్చుని విలపిస్తోంది సునంద.
వెళ్ళిన పని ఏమైందండి? శ్రీదేవి భర్త వచ్చాడు. సునందకి మాటలు పేకలేదు. గబగబా కన్నీళ్లు కొంగుతో అద్దేసుకుంది. సినిమాకి మీరు పనికిరారు అని నిర్మాత అన్నారు. బాధపడక్కర్లేదు మీరు. మొదట్లో ఎంత అందగత్తెనైనా ప్రతి నిర్మాత ఇలా అనడమే పరిపాటి. సునందకు ఆ సమయంలో అతను ఎంతో ఆత్మీయుడిగా అనిపించాడు. అంతవరకు జరిగిందంతా అతనితో చెప్పుకొని బాధపడింది ఆమె. అంతా విని సాలోచనగా అన్నాడు అతను. ఎవరి జీవితం వారికే నేర్పుతుంది ఓ చక్కని గుణపాఠం. ఆ సత్యం గ్రహించక ఎక్కడో స్వర్గం నరకాలు ఉన్నాయని భ్రమపడతారు మానవులు. సునంద విస్మయంగా అతని కేసి చూసింది. ఎంతటి ఉన్నతమైన భావాలు ఈయనవి. శ్రీదేవి రహస్య ప్రణయం, ఆ విచ్చలవిడితనం గురించి అతనితో చెప్దామనుకుంది ఆమె. కానీ ఆ గౌరవనీయునితో, సహృదయునితో అలాంటి పాపపు మాటలు చెప్పి అతని హృదయాన్ని అశాంతి పాలు చేయడం ఆమెకి ఇష్టం లేదు. మీరేమో చదువుకున్నారా? మెట్రిక్ చదువుతూ మానేశా. ఇంగ్లీష్ భాష చదవడం రాయడం వచ్చు. మాట్లాడడం అంతగా రాదు. అర్థం చేసుకోగలను. కాసేపు ఆలోచనలో పడ్డాడు ఆయన. ఇక్కడే కొత్తగా ఒక ఆసుపత్రి పెట్టారు. అక్కడ డాక్టర్ ఒక ఆయన నా ఫ్రెండ్. అక్కడ మీరు నర్సింగ్ నాకేం రాదండి. నర్సుగా కాదు, అక్కడి రోగుల అవసరాల్ని గమనించి మసులుకోవాలి. అంటే సర్వెంట్ మెయిడ్గానా? అలాంటిదేం కాదు. సైకలాజికల్గా వారిలో ఉల్లాసాన్ని కలిగించాలి. తిరిగి ప్రపంచంలో వారుగా మెలిగే జ్ఞానాన్ని ప్రసాదించడానికి ప్రయత్నించాలి. అది చాలా శ్రమతో కూడుకున్న పని. ఒకసారి ప్రాణాలకు కూడా తెగించాలి. అంటే వాళ్ళంతా పిచ్చివాళ్ళు. ఆమె గుండె గతుక్కుమంది. ఆ కళ్ళలో భీతి తొంగి చూసింది. నేనెక్కడ ఉండలేనండి. అతను నవ్వాడు. వాళ్ళు పిచ్చివాళ్ళమ్మా. తమ చుట్టూరా పరిస్థితులు విషమించినప్పుడు ఆ గాలికి ఉక్కిరి బిక్కిరై తట్టుకోలేక రాక్షసుల్లాంటి మనుషులు అమానుషత్వానికి బలైన పిచ్చివాళ్ళైపోయిన నిర్భాగ్యులమ్మ. నువ్వు భయపడవలసింది నీ చుట్టూ ఉన్న రాక్షసులకే గాని పిచ్చివాళ్ళకి కాదమ్మా. ఆమె నిస్సహాయ జీవితానికి ఆ ఉద్యోగం గాఢాంధకారంలో దీప కళికలాగా అనిపించింది. అలాగేనండి, మీ మేలు మరవలేను. శ్రీదేవితో ఈ విషయాలేమీ చెప్పలేదు సునంద. ఆమె మర్నాడు హిందీ నికేతన్కి వెళ్ళగానే సత్యనారాయణరావు సునందని మెంటల్ ఆసుపత్రికి తీసుకెళ్ళాడు. ఆసుపత్రి కొత్తదేమో, అంత పెద్దదిగా అనిపించలేదు. పిచ్చివాళ్ళు 5 కంటే ఎక్కువ లేరు. వాళ్ళంతా సునందని చూసి పళ్ళి కిళించారు. వాళ్ళ చూపులు, చేతలు సునందకి భీతి గొల్పాయి. హాస్పిటల్ చూసొచ్చి డాక్టర్ ఎదురుగా కూర్చుందామె. దీనికి క్వాలిఫికేషన్ అక్కర్లేదు, ఇది నేను చేయగలను అన్న ఆత్మవిశ్వాసం దృఢంగా ఉంటే చాలు అన్నాడాయన. నా మీద నాకు ఆ మాత్రమా విశ్వాసం ఉందండి, దృఢంగా అంది సునంద.
భార్య పోవడంతో కళ్యాణి తండ్రి మానసికంగా కృంగిపోయాడు. అంతకుముందే బాధ్యతలేవి పట్టించుకోని వ్యక్తేమో ఇప్పుడు అసలు అన్నిటికీ నన్ను కానట్టే వ్యవహరించడం మొదలుపెట్టాడు. ఓ రాత్రి ఉన్నట్టుండి ఇంటి నుంచి పరారీ అయిపోయాడు ఆయన. తల్లి పోయినప్పుడు బాధపడ్డట్టుగా ఆయన పరారీ ఆ ఇంట్లో వాళ్ళెవరూ బాధపడలేదు. కాకపోతే కళ్ళ ముందుండే పెద్ద దిక్కు కనిపించకుండా పోయిందే అన్న కాస్త దిగులు తప్పితే మరేమంత పెద్దగా బాధపడలేదు వాళ్ళు. ఆ కాస్త బాధైనా కళ్యాణే పడింది. అన్నం ముందుకెళ్తే దగ్గుతున్నట్టు తల్లి ఆకలేస్తోంది అన్నం పెట్టమ్మా అని అడుగుతున్న తండ్రి జ్ఞాపకం వచ్చేవాళ్ళు. తింటున్న అన్నంలో చేయి కడిగి లేచిపోయేది ఆమె బాధగా. అప్పుడప్పుడు సునంద గుర్తొచ్చేది. నీలా నేను ఈ బంధాలను విడనాడి పారిపోయినట్లయితే ఎంత బాగుండేది అని అనుకునేది. తమ్ముళ్ళని ఎలాగైనా చదివించగలదామె. ఇకపోతే పద్మ ఓ సమస్యగా కూర్చుంది ఆమెకు. తల్లిపోయిన రాత్రి ఎప్పటికో గానీ ఇంటికి చేరలేదు పద్మ. తల్లి కోసం గోడకి తల బాదుకొని మరీ ఏడ్చింది. తను ఆ సమయంలో లేనందుకు పశ్చాత్తాప పడుతూ మరీ మరీ ఏడ్చింది. ఈసారి పద్మ తప్పక మారుతుందనే అనుకుంది కళ్యాణి. ఆమె అనుకున్నట్టుగానే పద్మ మారింది. కాలేజీ నుంచి ఆలస్యంగా రావడం లేదు. అసలు కాలేజీకి వెళ్ళడమే మానేసింది. దిగులుగా ఎప్పుడూ ఆలోచిస్తూ ఓ గదిలో ఒక మూల కూర్చుంటోంది. ఏదో అమూల్యమైంది పోగొట్టుకున్నట్టుగా బాధపడుతోంది ఆమె. అమ్మ మీద బెంగేమో. ఎంత సరిపెట్టుకుందామనుకున్నా సరిపెట్టుకోలేకపోయింది కళ్యాణి. అలాగని ఆమెని పలకరించబుద్ధి కూడా కాలేదు. ఈ మధ్య అక్కా చెల్లెళ్ళిద్దరూ ముభావంగా ఉంటున్నారు. ఉన్నట్టుండి పద్మ దొడ్డివైపుకెళ్ళి తూములో వాంతి చేసుకుంది. కళ్యాణి గుండె ఒక్కమారు ఆగినట్టయింది. తూలిపోతున్న పద్మని పట్టుకొని మెల్లగా నడిపించుకొచ్చి మంచం మీద కూర్చోబెట్టింది. అల్లం తెచ్చినా? అల్లానికి ధనియాలకి ఆగే వాంతులు కావక్క ఇవి. తల మీద పిడుగుపడ్డట్టయింది కళ్యాణికి. పిచ్చిదానిలాగా చూస్తూ ఉండిపోయింది. అక్క నాకు పెళ్లి చెయ్యక్క, ఏమైనా సరే 10,000 ఇచ్చి నాకు పెళ్లి చెయ్యక్క వెక్కి వెక్కి ఏడ్చింది పద్మ. కళ్యాణికి పద్మ పరిస్థితి అర్థమైంది. ఆనాడు ఆ మాస్టారు పద్మని పెళ్లి చేసుకోవడానికి 10,000 అడగడం ఎందుకేనన్నమాట. పద్మ ప్రేమించానన్నావు, అతని ప్రేమ విలువ 10,000 అన్నమాట. అలా అనకక్కయ్య, ఆయన చాలా మంచివారు. వాళ్ళ అమ్మ నాన్నే కట్నం అడిగారు. గొర్రె కటికవాడినే నమ్ముతుంది. ప్రేమించినప్పుడు అమ్మా నాన్న కనిపించలేదా? వాళ్ళని అడ్డుకోలేదా? ఇప్పుడేమనుకుంటే ఏమైంది? 10,000 కట్నం ఇస్తే నిన్ను చేసుకుంటాడు, లేకపోతే మరో దాన్ని. కాదు, మురళి బావలా పిచ్చివాడవుతాడు. ఎవరి కోసం అంత కట్నం ఇచ్చేవాళ్ళు లేక? అక్కయ్య నీకు దండం పెడతాను, జీవితంలో నువ్వింకా సుఖపడలేవు. అదృష్టం దానంతట అదే వెతుక్కుంటూ వచ్చి నీ కాళ్ల ముందు పడ్డా తన్నేసే మనిషివి నువ్వు. నన్నైనా సుఖపడనీయక్క ప్రాధేయపడింది పద్మ.
ఏనాడు పద్మ తన్ను తాను తగ్గించుకొని అహంకారం విడిచి సౌమ్యంగా అక్కతో మాట్లాడనే లేదు. ఈనాడు ఆమె ఇలా మాట్లాడడం కళ్యాణికి ఆశ్చర్యాన్ని కలిగించలేదు. అవసరం మరి అని అనుకుంది. ఈ ఇంటి పరువు ప్రతిష్టలే నీ వివాహం మీద ఆధారపడి ఉన్నాయమ్మా, ఏం దిగులు పడకు. ఈ అక్కుండగా నువ్వు బెంబేలు పడాల్సిన అవసరం లేదు. నీ పెళ్ళి నువ్వు కోరుకున్న వ్యక్తితో తప్పక జరుగుతుంది. కన్నీళ్లు తుడిచింది కళ్యాణి. అక్క, నువ్వెంత మంచిదానివక్క. ఆమె ఒడిలో వాలిపోయింది పట్టరాని సంతోషంతో పద్మ. మంచి రోజు చూసుకుని ప్రయాణమై వియ్యాల వారి ఊరు వెళ్ళింది కళ్యాణి. వెళ్ళిన పని జయం కావాలని ఎన్నో దేవుళ్లకు మొక్కుకుంది పద్మ. తన గర్భంలోని పసిపాపను తలచి అదృష్టం నీదే అంటూ తీయని ఊహల్లో తేలిపోయింది ఆమె. కళ్యాణి ఆ వెళ్ళిన రోజు రాత్రికే తిరిగొచ్చింది. అది ఎండాకాలం కాకపోయినా ఆమె మొహం వడగొట్టుకుపోయినట్టుగా ఉంది. ఆమె చెల్లెలతో మాట్లాడలేదు. ఏం జరిగింది అని పద్మ కూడా అడగలేదు. ఆసక్తి ఉన్నా. భోంచేసావా? కళ్యాణి అడిగింది. లేదు. పిల్లలు తిన్నారు. కళ్యాణి ఇద్దరికి వడ్డించింది. అసలు విషయం తెలియక పద్మ విషయం తెలిసి కళ్యాణి 4 మెతుకుల కంటే ఎక్కువ తినలేకపోయారు. మంచం మీద మేను వాలుస్తూ అంది కళ్యాణి. నువ్వు దుర్మార్గుడి మీద ఆశ వదులుకోవాలి పద్మ. పద్మ బిత్తరపోయింది. నేను వెళ్ళేటప్పటికి వాళ్ళ ఇంట్లో ఒక ముసలమ్మ తప్పితే ఎవ్వరూ లేరు. వాళ్ళంతా పెళ్ళికి వెళ్ళారట. ఎవరిది? అడగకుండానే, అడగకూడదనుకుంటూనే అడిగింది అప్రయత్నంగా. నువ్వెవరి మీద నీ ప్రాణాలన్నీ పెట్టుకున్నావో వాడిది. అబద్ధం. గట్టిగా అరిచినంత పనిచేసింది పద్మ. అల్మరాలోంచి ఓ శుభలేఖ తీసి పద్మకేసి గిరవటు కొట్టింది కళ్యాణి. చిరంజీవి వెంకట రమణమూర్తికి, చిరంజీవి సౌభాగ్యవతి. ఆ పైన చదవలేకపోయింది పద్మ. ఆమె గుండె బగబగా మండిపోయింది. ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు, జరగనివ్వను అరిచింది. అయిపోయింది. కుంగిపోయింది పద్మ. కూలబడి బోరున ఏడ్చింది. అలా ఎంతసేపు ఏడ్చిందో గాని కళ్యాణి ఆమెని ఊరడించనైనా ఊరడించలేదు. కళ్యాణి ఆలోచనలో మునిగిపోయింది. ఈ పిల్ల తప్పు చేసింది, తప్పు చేసిందని దండిస్తే మాత్రం ప్రయోజనం ఏముంది? ఆ తర్వాత ఏం చేయాలో అది ఆలోచించాలి. వాడు పెళ్లి చేసుకున్నాడని కోర్టులో దావా వేయడానికి కూడా లేదు. చెల్లెలకి నైతికంగా అతని మీదేం హక్కుంది సంఘంలో? పోనీ ఏ డాక్టర్ కాళ్ళో పుచ్చుకుని అబార్షన్ చేయిస్తే ఏం ప్రాణం మీదకు వస్తుందో ఏమో. ఎటూ ఆలోచించలేకపోతోంది కళ్యాణి. ఆమె మనసులో డాక్టర్ సురేంద్ర తట్టాడు. అతని ఈ విషయంలో ఏమైనా సలహా చెప్తాడేమో అని అనుకుంది. పద్మ వైపు చూసింది. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడుకుంది. కళ్యాణి వాత్సల్యంతో ఆమె దగ్గరికి వెళ్ళి తల నిమిరింది. కళ్యాణి కళ్ళ నుండి అశ్రువులు రాలి పద్మ చెక్కిళ్ళను తడిపాయి. అప్పటినుంచి పద్మ పిచ్చిదానిలా తయారైంది. తల దువ్వుకోదు, స్నానం చేయదు, చీర మార్చదు, అన్నం తిందు. ఎటో చూస్తూ కన్నీళ్లు కారుస్తోంది. చిక్కి సగమైంది ఆమె. ఆమె స్థితికి కళ్యాణి గుండె నీరైంది.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీరందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఈ పండగ పూట మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దేవి.